ఈరోజు జరిగిన విమాన ప్రమాదం అత్యంత విషాదకరం. దేశమంతా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తోంది. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన దుర్ఘటన కనీవిని ఎరుగని విషాదమని చెప్పాలి. 200కు పైగా ప్రాణాలను బలి తీసుకుంది ఈ ఘటన. ఘోర ప్రమాదం ఇది. ప్రస్తుతానికి రెస్క్యూ ఆపరేషన్ మీద ఫోకస్ చేసింది అధికార యంత్రాంగం. శిథిలాలు తొలగించాలి, బ్లాక్ బాక్స్ దొరకాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేయాల్సిన పనులు. ప్రాథమిక దర్యాప్తు తర్వాతే ప్రమాద కారణాలేంటో తెలిసేది. కానీ ఘటన వెనుక కుట్రకోణం ఏదైనా ఉందనే సందేహం కూడా ఇప్పుడు తెర మీదకు వస్తోంది. అహ్మదాబాద్ నుంచి లండన్కు వెళ్లేందుకు బయలుదేరిన బోయింగ్ 787 విమానంలో 230 మంది ప్రయాణికులతో పాటు 12 మంది సిబ్బంది ఉన్నారు. మొత్తం 242 మంది ఇందులో ఉన్నట్టు ఎక్స్ వేదికగా తెలియజేస్తోంది ఎయిర్ ఇండియా. ప్రయాణికుల్లో 169 మంది భారతీయులు ఉంటే 53 మంది బ్రిటిష్ పౌరులు ఉన్నారు. ఒక కెనడియన్, 7 పోర్చుగీస్ దేశానికి చెందిన పౌరులు ఉన్నారు. ఈ వినాశకరమైన సంఘటనతో చాలామంది తీవ్ర విచారంలో ఉన్నారు. వారందరి కుటుంబాలతో సంప్రదింపులు జరుపుతున్నట్టు కూడా ఎయిర్ ఇండియా తెలియజేస్తోంది. ఇక ఈ సమయంలో ప్రాథమిక దృష్టి బాధిత వారందరినీ, వారి కుటుంబాలను ఆదుకోవడం, అత్యవసర ప్రతిస్పందన, ఈ బృందాలకు సహాయం చేయడానికి వారికి అవసరమైన అన్ని సహాయాలు, సంరక్షణ అందించడానికి చేశామని, శక్తి మేరకు ప్రతిదీ చేస్తున్నామంటూ ఎయిర్ ఇండియా తెలియజేసింది. అత్యవసర కేంద్రం అందుబాటులోకి తీసుకువచ్చిన సమాచారం కోరుకునే కుటుంబాల కోసం సహాయక బృందాలు కూడా ఏర్పాటు చేశామని ఎయిర్ ఇండియా తెలియజేసింది. ప్రయాణికుల సమాచారం కోసం ప్రత్యేకంగా హెల్ప్ లైన్ నెంబర్ను కూడా ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ట్విట్టర్ హ్యాండిల్లో దానికి సంబంధించిన వెబ్సైట్ని కూడా పొందుపరిచింది ఎయిర్ ఇండియా. అయితే విమానం ఎయిర్పోర్ట్ సమీపంలోని బిల్డింగ్ని ఢీకొట్టడంతో కుప్పకూలిపోయినట్టు తెలుస్తోంది. ప్రాథమికంగా విమానం బ్రిడ్జింగ్ను ఢీకొట్టిన వెంటనే భారీ ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదం జరిగిన తీరును బట్టి చూస్తే విమానంలో ప్రయాణించిన ప్రయాణికులు ఎవరు కూడా ప్రాణాలతో బయటపడే అవకాశం లేనట్టు కనిపిస్తోంది. ఈ విమానం ఢీకొట్టిన భవనంలో కూడా సుమారు 20 మంది స్టూడెంట్స్ చనిపోయారు. విమానం కూలిన విధానం, మృతుల సంఖ్య భారీగా ఉండడం, బాధితుల్లో ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు ఉండడంతో రాష్ట్రంలో, కేంద్రంలో అధికార పార్టీకి చెందిన వ్యక్తి ఆయన, ఇవన్నీ కూడా అనుమానాలకు దారితీస్తున్నాయి. ప్రమాద సమయంలో బోర్డింగ్లో ఉన్న వివిఐపీలో విజయ్ రూపానీ కూడా ఒకరు. 2016 నుంచి 2021 వరకు 5 ఏళ్ల పాటు గుజరాత్ ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు ఆయన. బీజేపీకి ఎంతో కీలక నాయకుడు. అంతకుముందు కొన్నాళ్ళు గుజరాత్ బీజేపీ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు ఆయన. ఆయనకి ఎవరికైనా రాజకీయ శత్రుత్వం ఉందనే కోణంలో కూడా దర్యాప్తు చేయబోతున్నారు. వ్యాపారపరమైన వైరం కూడా ఏదైనా ఉందనే చర్చ కూడా జరుగుతోంది. ఇక Ahmedabad Air India plane crash ఘటన ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేశారా, దీని వెనుక కుట్ర కోణం ఏదైనా ఉందనే దానిలో కూడా దర్యాప్తు జరిపేందుకు సిద్ధమవుతోంది సర్కార్. అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన 5 నిమిషాలకే ఎయిర్ ఇండియా బోయింగ్ విమానం కుప్పకూలిపోయింది. మేడే అన్న సమాచారం తర్వాత ఏటీసీతో విమాన సంబంధాలు కోల్పోయాయి. పెహల్గాం ఘటన తర్వాత ఉద్రిక్తత నేపథ్యంలో ఉగ్రవాద కోణం కూడా ఉందనే అనుమానం కూడా వ్యక్తమవుతోంది. అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు అధికారులు.